వేదిక ముందున్నటువంటి పిల్లలకు, పెద్దలకు ఈ సాయంకాల సమయంలో ఈ రాజ్యాంగ దిన వారోత్సవ సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మళ్ళీ తల
మా ప్రిన్సిపల్ మేడం గారు మమ్మల్ని పిలిచి, మీరు బుధవారం పాటికి పేటకి వెళ్ళి అక్కడ కార్యక్రమంలో మనం పోతుంటే ప్లేస్ అంతా కూడా ఊడ్చుకొని పోయే పరిస్థితి మంది.
ఖాళీ చేస్తా. ఏమైనా తేవాలా నీకు?
అంత భయంకరమైన స్థితిలో ఉన్న మమ్మల్ని మనమల్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకే ఒక ఆయుధం చేత మనల్ని చైతన్యవంతులను చేశాడు. మనం కూడా మనుషులమే అనేటువంటి ఒక ఆయన పడుతున్నటువంటి కష్టాన్ని బట్టి ఆయన ఎంతో మనకంటే ఎన్ని ఇబ్బందులు పడినాడు. ఈరోజు మనకి శ్రమలు లేవు, ఇబ్బందులు లేవు. అగ్రవర్ణాల నుంచి ఒకప్పుడు ఉండేటివి, తర్వాత ఇప్పుడు చాలా సమసిపోయినాయి. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన చదువుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. చదువుకుంటున్నప్పుడు నువ్వు బయట నుండి కూర్చొని చదువుకో అన్నారు. మరి భగవంతుడు ఎంత జ్ఞానం ఇచ్చాడో తెలియదు, కానీ మన భారతదేశంలో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళకంటే కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నటువంటి డిగ్రీలు కానీ, ఆయనకున్నటువంటి తెలివితేటలు కానీ, ఒక మారుమూల పల్లెటూరులో పుట్టినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్లో రావడం అనేది అది దేవుని అద్భుతం. మనకేమి వేరే బిజినెస్లు అవసరం లేదు, ఏది అవసరం లేదు. చదువు ఉంటే ఏదో ఏదో రకంగా పిల్లవాడు బతికేస్తాడు, మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. మనం రాజకీయంగా బలపడేకి డబ్బులు అవసరం, సామాజికంగా మనకి వెనుకబాటుతనం ఉంది. మన గుర్తింపు తెచ్చేది ఒకటే ఒకటి చదువు మాత్రమే. కాబట్టి చదువు యొక్క ప్రాముఖ్యతను ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంట్లో తెలియజేసి పిల్లలు బాగా చదివించేలా మనం చూసుకోవాలి.